హాయ్ హలో అండి. మనం ఎగ్ తోటి ఎప్పుడు ఆమ్లెట్ కానీ అలాగే బాయిల్డ్ ఎగ్ అలా తింటుంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఎగ్ తోటి. పిల్లలు ఇష్టం లేదు అని తినకుండా ఉంచిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఎగ్ అంత బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా అనమాట. మనం ఈవినింగ్ టీ టైం స్నాక్ కానీ లేకపోతే కిడ్స్ లంచ్ బాక్స్లో కానీ అలాగైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. సో ఇక ప్రొసీజర్ మొదలు పెడదామా? ముందుగా అయితే మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకున్నాను అనమాట. దానిలో ఫస్ట్ ఆయిల్ అయితే మొత్తం స్ప్రెడ్ చేశాను. ఆ తర్వాత మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎగ్స్ పగలగొట్టేసుకోండి. జస్ట్ నేనకైతే ఇక్కడ ఒక ఫోర్ ఫోర్ ఉన్నాయి కదా ఇడ్లీ ప్లేట్ ఫోర్ది కాబట్టి నేను ఇక్కడ ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా మొత్తం ఎగ్స్ని పగలగొట్టి డైరెక్ట్గా ఇడ్లీ ప్లేట్లో అయితే వేసేసుకోండి. సో చూడండి, నేను మొత్తం అయితే ఇలా పగలగొట్టి వేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా హెల్తీ కూడా అండి, మనకి కుక్ అవుతుంది అనమాట. I mean వాటర్లో ఉడకబెడతాము, అందువల్ల ఎవరైనా తినడానికి కూడా హెల్తీగా ఉంటుంది, అలాగే కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇక ఆ తర్వాత అయితే నేను అవి వేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి అందులో మనకి వాటర్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని మనకి ఏదైనా స్టాండ్, నా దగ్గర అది ఉంది కాబట్టి ఆ స్టాండ్ పెట్టుకున్నాను. మీ దగ్గర ఏదైనా ఒక స్టాండ్ పెట్టేసుకొని ఏది అవైలబుల్లో ఉంటే ఆ స్టాండ్ పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. సో అది ఉడికేలోపు మనం ఇక్కడ ఒక మిక్సింగ్ ప్రిపేర్ తయారు చేసుకుందాము. ముందుగా అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఉప్పు, ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకుని వేసుకొని టేస్ట్ బాగుంటుంది. తర్వాత కచ్చా పచ్చగా ఆనియన్స్ కూడా వేసుకున్నాను దంచి. ఇలా కచ్చా పచ్చగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఆనియన్స్ మనకి టేస్ట్ అయితే చాలా తగులుతుంటే మనకి అది తినేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. తర్వాత ఫస్ట్ వాటర్ వేయకుండా అలా కలిపి తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ బాగా కలిపేసుకోండి హ్యాండ్స్ తోటి. చూడండి ఇక్కడ ఫోర్ మినిట్స్ తర్వాత అయితే మనకి చక్కగా కుక్ అయ్యాయి అన్నమాట. మనకి ఎగ్స్ అన్నీ కూడా మనకి చూడ్డానికి ఇడ్లీ లాగా ఉన్నాయి కదా చూసేదానికి. అంటే పిల్లలు కూడా తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారనమాట. ఎగ్ వద్దన్న వాళ్ళు కూడా మొత్తం తీసుకొని ఇంకొక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక మొత్తం వచ్చేసి మనం ముందుగా మిక్సీ సారీ అవి కొంచెం చల్లారి పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ముందుగా కారం మిక్సింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ ఎగ్ ఉంది కదా ఉడకపెట్టుకున్న ఎగ్ని దానికి మొత్తం టూ సైడ్స్ చక్కగా పట్టేలాగైతే చక్కగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. టూ సైడ్స్ కూడా బాగా పట్టించుకోవాలన్నమాట. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు ఉంటే అక్కడక్కడ అలా పెట్టేసుకొని అలా టూ సైడ్స్ కూడా చక్కగా మిక్స్ అయ్యేలాగా అన్నిటికీ పెట్టేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడైతే ఒకటి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒకదానికైతే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తము. ఆ తర్వాత ఇక ఫోర్ మనం ఎన్ని అయితే ఉన్నాయో అన్నిటికీ ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత వాటిని అలా పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాం కదా కారం, ఆ ఎగ్స్ని కూడా నాకు ఇక్కడ టూ సరిపోతాయి కాబట్టి టూ టూ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఒకేసారి ఫోర్ పడితే ఫోర్ కూడా వేసి ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా చూడండి, ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఏ టైంలో అయినా తినడానికి, ఈవెన్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా తీసుకోవచ్చు అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Please subscribe and support me. Thank you. Bye.